Audio Jungle. Audio Jungle.
Hi friends, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనకి Stree Nidhi Credit Cooperative Federation లిమిటెడ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవటానికి కేవలం డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వీళ్ళు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు శ్రీనిధి ఆంధ్రప్రదేశ్ క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్లో పనిచేయాల్సి ఉంటుందన్నమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు వివరిస్తాను. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్ నోటిఫికేషన్ టెలిగ్రాము మరియు వాట్సాప్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకోండి. ఇది శ్రీనిధి క్రెడిట్ కోఆపరేటివ్ ఫెడరేషన్ లిమిటెడ్లో ఉన్న నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. ఇది చూస్తే కనుక మనకి ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషను. ఇక్కడ పోస్టుల విషయానికి వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్స్ పోస్టులు భర్తీ చేస్తున్నారన్నమాట. మరి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం పోస్టులు వచ్చేసరికి నూట డెబ్బై పోస్టులుగా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వెయ్యి రూపాయలుగా చెల్లించాలని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ ఈ అప్లికేషన్ ఫీజు ఈ వెబ్సైట్ ద్వారా పే చేయాలని ఇక్కడ క్లియర్గా ఆన్లైన్ అప్లికేషన్స్ ఇదే వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని వెబ్సైట్ అడ్రస్ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ అవైలబిలిటీ ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల నుండి అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్లు మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ఆఫ్లైన్ దరఖాస్తుల్ని యాక్సెప్ట్ చేయరు. అభ్యర్థులు గమనించగలరు. దరఖాస్తు చేయడానికి ఆఖరి తేదీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. సో ఆ తేదీలోపు మీరు అభ్యర్థులు సరే ఎవరైనా సరే అర్హత ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ చూస్తే కనుక అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు నూట డెబ్బై ఉన్నాయి. ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ చదివిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక చూస్తే మినిమం వయసు వచ్చేసరికి, ఏజ్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఒక సంవత్సరాల నిండి ఉండాలి. మ్యాక్సిమం వయసు వచ్చేసరికి నలభై రెండు సంవత్సరాలు గరిష్ట వయసుగా నిర్ణయించడం జరిగింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకి నలభై ఏడు సంవత్సరాల వరకు వయసు సడలింపు ఉన్నది. శారీరక లోపం కానీ లేదా మానసిక లోపం కానీ ఉన్న పిల్లలకి యాభై రెండు సంవత్సరాల వరకు కూడా వయసు సడలింపు ఇవ్వటం జరిగిందనమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి కూడా ఏజ్ సడలింపు ఉంది, అభ్యర్థులు గమనించగలరు. ఇక జీతం విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు నెల నెలకి చెల్లిస్తారు. అలాగే రిజర్వేషన్లు కూడా వర్తిస్తాయి. పీరియడ్ ఆఫ్ the contract, ఈ కాంట్రాక్ట్ పోస్టులు ఒక సంవత్సరం మాత్రమే పోస్టులు ఉంటాయని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. రిజర్వేషన్ చూడండి, ఎస్సీ వారికి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీ వారికి సిక్స్ పర్సెంట్, బీసీ వారికి ట్వంటీ నైన్ పర్సెంట్, ఈడబ్ల్యూఎస్ వారికి పది శాతం పోస్టులు ఇస్తామని ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. చూడండి, నెలకి జీతం ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అని చెప్పడం జరిగింది కదండి మీకు. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వంద రూపాయల బాండ్ పేపర్ మీద కాంట్రాక్ట్ అగ్రిమెంటు చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా తర్వాత మనం చేయాల్సి ఉంటుంది. అలాగే మరి ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? సో మనకి ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఇవ్వటం జరిగింది. మనకి వెయిటేజ్ ఇస్తారనమాట. మనకి ఎస్ఎస్సిలో వచ్చిన స్కోర్ ఆధారంగా పది మార్కులు ఇస్తారు. అలాగే ఇంటర్మీడియట్లో వచ్చిన దాని మార్కుల ఆధారంగా పది మార్కులు, అలాగే డిగ్రీలో వచ్చిన మనం గెయిన్ చేసిన మార్కుల ఆధారంగా థర్టీ ముప్పై మార్కులు ఇస్తారు. అలాగే కంప్యూటర్ నాలెడ్జి అవి రెలవెంట్ సర్టిఫికేట్స్ ఉంటే కనుక ఐదు మార్కులు ఇస్తారు. ఇక ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఒక ఫిఫ్టీన్ మార్క్స్ ఇస్తారు. సీనియారిటీ ఉంటే కనుక ఇస్తారు. ఇలాగ డెబ్బై ఐదు మార్కులకి వెయిటేజ్ ఇస్తారనమాట. రాత పరీక్ష అయితే లేదు. అయితే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో నుండి షార్ట్ లిస్ట్ తయారు చేసి, అంటే డెబ్బై ఐదు మార్కులకి మనకు వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారనమాట. తయారు చేసిన తర్వాత వన్ is to four ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది. కేవలం రాత పరీక్ష లేదు, అభ్యర్థులు గుర్తించండి. ఏ ఏ అప్లికేషన్స్ మనం సర్టిఫికేట్స్ ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది చూస్తే కనుక పదో తరగతి సర్టిఫికెట్, అలాగే intermediate, degree certificate, computer knowledge ఉన్న సర్టిఫికెట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ పెట్టాలి. అలాగే స్టడీ సర్టిఫికేట్స్, ఆ స్కూల్లో స్టడీ సర్టిఫికేట్ తీసుకోవాలి. స్టడీ సర్టిఫికేట్స్ లేకుండా ఎవరైనా ప్రైవేట్గా చదివితే కనుక నేటివ్ సర్టిఫికేట్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్ కం పెట్టాల్సి ఉంటుంది. కమ్యూనిటీ సర్టిఫికేట్, ఎవరైతే రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు కమ్యూనిటీ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. అభ్యర్థులు గమనించండి.
ఇది పూర్తి నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. కేవలం మెరిట్ ఆధారంగా ఎంపిక, రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ నామినల్గా ఉంటుంది కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.